మళ్ళీ ఈరోజు నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం, రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి ఇచ్చి ఆరు వేల రూపాయల సంవత్సరానికి వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా ఇస్తున్నాడు. ఎరువుల ధరలు పెరిగినవని సబ్సిడీ కింద ఎరువులకు పెద్ద ఎత్తున సర్వీస్ సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ లెక్క వేసుకుంటే ఒక్కొక్క ఎకరాకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వేల వరకు ఒక్కొక్క ఎకరాకు రైతులకు మిగులుతా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క రైతు బాగుండాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం పొందాలని అనేక రకాలుగా వ్యవసాయ రంగంలో వాళ్ళ సంస్కరణలు తీసుకొచ్చి రైతులకు పెద్ద ఎత్తున సహకరించే విధంగా ప్రణాళికలు నరేంద్ర మోదీ గారు రూపొందిస్తా ఉన్నారు. ముద్రా లోన్లు ఇస్తున్నారు, మహిళా సంఘాలకు లోన్లు ఇప్పిస్తున్నారు, రైతులకు లోన్లు ఇప్పిస్తున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్లకు లోన్లు ఇస్తున్నారు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల ఫ్రీగా సహకారం అందిస్తున్నారు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద పేదవాళ్ళకందరికీ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండ్రు ఫ్రీగా. ఈరోజు గ్రామాల్లో పెద్ద ఎత్తున ఉపాధి హామీ పనులు అంటే కరువు పనులు చేసుకుంటున్నారు. దానికి మొన్న ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి కరువు పనులు చేసినటువంటి ఉపాధి కూలీలకు మూడు వందల ఇరవై రూపాయలు చేసిండు కూలీని. ఈరోజు ఇవన్నీ విషయాలు మనం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాల్లో వీధి దీపాలు, ఎల్ఈడి లైట్లు కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, గ్రామాల్లో శ్మశాన వాటికలు కానీ, గ్రామాల్లో రైతు వేదికలు కానీ, గ్రామాల్లో ప్రకృతి వనాలు కానీ, గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చిన్న పిల్లలకు పౌష్టికాహారం కానీ, ఈరోజు డంపింగ్ యార్డ్లు కానీ, ఈరోజు ఏది కేంద్ర ప్రభుత్వం కేవలం గ్రామాల్లోనే కాదు పట్టణాల్లో కూడా అభివృద్ధికి పెద్ద ఎత్తున నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి నిధులు అందిస్తా ఉన్నారు. కొత్త రైళ్లు కానీ, అదేవిధంగా విద్య కానీ, వైద్యం కానీ, అన్ని రంగాల్లో మిషన్ భగీరథకు నిధులు కానీ, ఈరోజు ప్రతి ఒక్కటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ అభివృద్ధి కోసమైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు నిధులు ఇచ్చిండ్రు.